హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం సిమెంట్ దర్వాజాలకు వచ్చినాము. అది సిమెంట్ దర్వాజాలు అంటే మామూలుగా సిమెంట్ దర్వాజాలు చాలా సింపుల్ దర్వాజాలు ఉంటాయి. అలాగే ఇప్పుడు లేటెస్ట్గా ఈ విధంగా దర్వాజాలల్లో అంటే మంచి బందోబస్తుతోని కిటికీలకు జాలీలు పెట్టి ఇవి కిటికీలకు కానీ దర్వాజాలకు కానీ చేస్తారన్నమాట. ఇది మనకు సేమ్ కట్టే మనం టేక్ కట్టెతోని పెట్టుకుంటే ఏ విధంగా ఉంటుందన్న అదే విధంగా ఉంటుంది అన్నమాట. నేను ఇప్పుడు తయారు చేసే ఫ్యాక్టరీకి వచ్చిన ఇక్కడ అనేక విధాలుగా దర్వాజాలు ఉన్నాయి, కిటికీలు ఉన్నాయి సిమెంట్ల. కాకపోతే ఒకసారి చూడొచ్చు, దీన్ని ఆల్రెడీ లోపల మనకు kitki లోపలనే మనకు రాడ్స్ అనేది బిగించి పోయడం జరిగింది. దానివల్ల ఏంటంటే సేఫ్టీ, బాగా సేఫ్టీ ఉంటుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇల్లుకి వచ్చేసి కిటికీలకు మనము చెక్క కిటికీలు అయితే మామూలుగా పెట్టిన తర్వాత దాంతో స్క్రూతో ఫిట్ చేస్తాం. ఇది అలా కాదనమాట, లోపల సిమెంట్లోనే మనకు బందోబస్తుగా ఫిట్ చేసి ఉందన్నమాట. ఈ పూర్తి వీడియోని చూడండి. మీకు కూడా ఇల్లు కట్టుకునే వారికి అంటే మధ్యతరగతి వాళ్ళు బాగా యూజ్ చేస్తారు. అందుకోసమని ఈ వీడియో చేస్తున్నాం. మధ్యతరగతి అని కాదు, ప్రతి ఒక్కరు వాడుకోవచ్చు. ఈ రేపు మన కట్టే టేక్ కట్టే కానీ కట్టే పెట్టుకుంటే చెదలు వచ్చే అవకాశం ఉంది. చెదల జాగాల్లో ఇలాంటి కిటికీలు కానీ మనకు దర్వాజాలు కానీ పెట్టుకుంటే మన ఇంటికి చాలా బందోబస్తు ఉంటుంది. అందుకోసం ఈ పూర్తిగా చూడొచ్చు. ఇప్పుడు మనం వచ్చేసి kitki సైజు ఇలా రకరకాల డిజైన్స్ మోడల్తో పాటు మనకు దర్వాజాలు అవైలబుల్గా ఉన్నాయి. ఇలా అంటే డిఫరెంట్ అంటే దర్వాజాలల్లో చిన్న దర్వాజాలు, పెద్ద దర్వాజాలు, సైజు డిఫరెన్స్ మరియు దాని డిజైన్స్ కూడా ఇలా అవైలబుల్గా ఉన్నాయన్నమాట. ఒకసారి చూడొచ్చు, అన్ని రకరకాలుగా ఉన్నాయి. ఇప్పుడు ఇందులో మనకు వచ్చేసి ఇది మెయిన్ దర్వాజా అన్నట్టు, అంటే మనకు పెద్ద దర్వాజాగా యూజ్ చేసే దర్వాజా అన్నట్టు. దీనిలో స్టీలు కిటికీలు సైడ్కు అవన్నీ ఇక్కడ రెడీ చేస్తున్నారు. చూడొచ్చు, ఇక్కడికి వెళ్ళి ఫ్రేమ్ మీదకి వెళ్ళి దర్వాజాను లేపి పక్కకు పెడుతుర్రు. పూర్తిగా చూడొచ్చు. చూడండి దర్వాజా మనకు ఏ విధంగా సాంచ మీద పోసి ఈ విధంగా బయటికి తీసి దాన్ని ఆరిన తర్వాత మనకు డిస్పోజ్ చేయడం జరుగుతుంది. ఒకసారి మొత్తం మనం పూర్తిగా అంటే ఇక్కడ రకరకాల మోడల్స్ ఉన్నాయి, మనం అవన్నీ చూద్దాం. ఇప్పుడు కిటికీలు అంటే కిటికీలలో సుత సైజెస్ అన్నట్టు, దర్వాజాలు కిటికీలలో సైజెస్, చిన్న కిటికీలు, పెద్ద కిటికీలు, మరియు వెంటిలేషన్ కిటికీలు. మీకు ఇక్కడ చూడొచ్చు, ఇది కిచెన్కి యూజ్ చేస్తారు, పూజ రూమ్కి కానీ కిచెన్కి కానీ. ఇవి చిన్న కిటికీలు అన్నమాట. ఇలా రకరకాల మోడళ్ళు. మనకి ఇది అడ్జస్ట్ ఫ్యాన్కి యూజ్ చేసే కుండీలు.
మనకి ఈ విధంగా ఆయిల్ స్ప్రే చేసి ఫ్రేమ్స్కి అన్నిటికీ ఆయిల్ స్ప్రే చేసిన తర్వాత దీన్ని ఈ విధంగా మనకు స్ట్రైట్ చేస్తారన్నమాట. స్టీల్ అంతా స్ట్రైట్ చేసి ఆ kitki ఫ్రేమ్లోకి స్టీల్ అనేది బిగించిన తర్వాత ఈ విధంగా రెడీ అవుతుంది అన్నమాట. ఫస్ట్ ఆఫ్ ఆల్ చూడొచ్చు ఫ్రేమ్స్. ఈ ఫ్రేమ్స్ మీద మనకు ఆల్రెడీ స్టీల్ ఏ విధంగా మోడల్ డిజైన్ ఏ విధంగా రావాలో ఆ విధంగా వీళ్ళు ఇక్కడ సెట్ చేస్తారు అన్నమాట. సెట్ చేసి ఆ తర్వాత దీన్ని కాంక్రీట్ ఫిల్అప్ చేసి బయటికి ఆరిన తర్వాత డిస్ట్రిబ్యూట్ చేస్తారన్నమాట. ఇది పూర్తి వీడియో. నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి.